కుట్టు లేదు కింద కుచ్చు మీద పడ్డం కోసం వేసినట్టుంది.
మధ్యలో
మధ్యలో కింద కూడా వేసింది.
తీపిద్దాం. బీబీ వస్తావమ్మా?
చెప్పినట్టు ఇది కూడా
లైవ్ స్టార్ట్ అయింది. దాంట్లో వస్తువులు కూడా బాక్స్ ఉంది. బీబీ లాక్, బీబీ లాక్. నాకు అట్లా గుర్తుండదు కానీ
వచ్చిందా?
వచ్చారు. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మేము మీ జగదాంబ శారీస్ అండ్ డ్రెస్సెస్ నుంచి and Jagadamba fancy gift and novelties నుంచి మీ దుర్గా రమేష్ అండి. మీ తెలంగాణ అమ్మాయిని, మీ ఆంధ్ర కోడల్ని. అందరూ బాగున్నారా? Shailu Pusaluri hi sister, hi అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? వరుణ్ కుమార్ గౌడ్, ఆహా, hi, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? అనిత గారు హాయ్, హాయ్ అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? మీకు మీ గిఫ్ట్ చేరింది, మీరు హ్యాపీగా నాకు రిసీవింగ్ ఇచ్చారు, చాలా thanks అండి. గుడ్ మార్నింగ్ చెప్పాడు Varun Kumar. Shailu first like thank you అండి. అనిత గారు ఫస్ట్ లైక్ thank you అండి. వరుణ్ కుమార్, ఎన్ని రోజులు అవుతుంది లైవ్ పెట్టక? అవును, 10 రోజులు అయిందా? 10 రోజులు పైనే అయిందేమో. ఆ కారణం చెప్పడానికే ఇప్పుడు లైవ్లోకి వచ్చాను కూడా. కానీ రేపు నుంచి మళ్ళీ లైవ్లోకి రాను, కొద్ది రోజులు పాటు టైం పడుతుంది. శైలు అందరూ బాగున్నారు. శ్రీ దుర్గాంబ గారు second like ma'am, good morning. Good morning అండి, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? Shailu first like thank you అమ్మా. Shailu hi sister, first like thank you రా. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? దుర్గాంబ గారు ఎలా ఉన్నారు? అది చెప్తానండి, చేస్తాను, అందుకే చేశాను. Varun Kumar first like first comment నాదే, okay thank you. Sridevi Samudrala hi, hi అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? మోహన్ రెడ్డి గారు హాయ్, హలో, హలో అండి, బాగున్నారా? Good morning, welcome to Jagadamba sarees and dresses. Mohan Reddy గారు, రాత్రి పాని అయిందా మేడం? రాత్రి పాని అయిందా? కానీ ఏం అడుగుతున్నారండి, నాకు అర్థం కాలేదు.
రాత్రి పని అయిందండి. నేను సంకటహర చతుర్థి పూజ చేసుకున్నాను. మంచిగా జరిగింది వినాయకుడి దయ వల్ల. చాలా బాగా చేసుకోగలిగాను. ఆ శక్తిని ఆయనే ఇచ్చారు. మీకందరికి కూడా వినాయకుడు శక్తినిచ్చి మంచిగా ఉండాలని, మంచి బుద్ధులు కలగాలని కోరుకుంటున్నాను. హాయ్ అండి. ఈ మధ్య నేను లైవ్‌కి రాక 10 నుంచి 10 రోజుల పైనే అయిందనుకుంటాను. నాకసలు ఒంట్లో బాగాలేదు. టైఫాయిడ్ వచ్చింది. అది కూడా చాలా లేట్‌గా తెలిసింది. హైలీ వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట టైఫాయిడ్ వచ్చేసేసి. ముందుగా నాకు ఏం చెప్పాలి? లెఫ్ట్ సైడ్ పని చేయలేదు. విపరీతమైన నొప్పి. లెయ్యలేను. లెగిస్తే కళ్ళు తిరుగుతాయి. పడిపోతున్నాను. అసలేం తెలియట్లేదు నాకు. అందుకే ఈ చెవు కానీ, ఇవన్నీ ఫేసు అంతా మారిపోయింది. మీకు అర్థమైందో లేదో తెలీదు గానీ చెప్పుతో కొడతా. మామూలుగా కూడా కొట్టనండి.
ఎవరు?
ఎవరు?
రాత్రి మీ ఆయనతో పని అయిందా అంట. ఏం నీ పెళ్ళాంతో నీకయిందా? పిచ్చి పిచ్చి సెకలు చేస్తున్నారా? ఎవరితో ఏం మాట్లాడాలో తెలియట్లేదా? అసలు మనిషి పుట్టుకే పుట్టారా? నీ పెళ్ళాన్ని అడుగు పోయి చెప్తుంది. ఒంట్లో బాగలేక పూజ చేసుకున్నానని చెప్తుంటే నోటికి ఏం తింటున్నారు అసలు అడగడానికి?
తమ్ముడు వరుణ్ కుమార్ చెత్త నా కొడుకు అని
హలో ఇస్మాయిల్, హలో అండి. Hi, good morning. Welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారా అండి? జీవరథం హాయ్ మేడం, మీ ఫేస్ పెదవులు వెరీ నైస్, మీ వాయిస్ సూపర్, మీ చీర జాకెట్ మ్యాచింగ్ సూపర్, మీ ముక్కు ముద్దు ముద్దుగా ఉంది.
జీవారత్నం ఎవరో ఆమె.
అయ్యా సారు, నేనేమి చిన్న పిల్లని కాదయ్యా, మాకు పెళ్ళి అయ్యి 20 ఏళ్ళు అయ్యింది.
మోహన్ రెడ్డి
వెళ్ళి కాలేజీల దగ్గర అక్కడ చెప్పండి, నైస్గా ట్రై చేయొచ్చు. శైలు అయ్యో ఎలా ఉంది సిస్టర్ ఇప్పుడు? హాయ్ అక్క, హాయ్.
పేరు కూడా చెప్పు, మోహన్ రెడ్డి అని ఎవరో.
అవును, అందరూ చెత్తనా కొడుకు అని కూడా తిట్టాడు వరుణ్ కూడా.
మోహన్ రెడ్డి. ఆ.
టేక్ కేర్, ఎలా ఉన్నారు? వెధవ, మీకు అమ్మ లేదా? అయ్యో మీ అమ్మని అడుగు. Take care ma'am. అవునండి, అంటే పాపం అందరూ మన సబ్స్క్రైబర్స్ కానీ మనల్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ కానీ రోజు కాల్ చేస్తున్నారు, ఎలా ఉంది మేడం, ఎందుకని మీరు లైవ్లోకి రావట్లేదు అనేసి. నేను రెస్పాన్స్ ఇచ్చే పొజిషన్లో కూడా లేను. ఫోన్ వచ్చేసేసి షాప్లోనే ఉంటుంది మా వారి దగ్గర, తనే చూసుకొని రెస్పాన్స్ ఇస్తున్నారు. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఆయన పలకల పని చూసుకొని మన వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి లేట్ అవుతుంది. కానీ ఖచ్చితంగా రిప్లై ఇచ్చారు, ఎవరి ఆర్డర్స్ వాళ్ళకి పంపించారు, అందరూ హ్యాపీగానే ఉన్నారు. నాకు కూడా ఆ విధంగా హ్యాపీనేనండి. షాప్ టెన్షన్ లేకుండా చేశారనమాట తను తీసుకొని. కానీ నాకు హెల్త్ మాత్రం అస్సలు పాడైపోయిందండి, అసలు అర్థం కావట్లేదు ఏం చేయాలో కూడా. ఈ వాయిస్ రావడానికి కూడా ఎంతో కష్టపడుతున్నా నేను. ఈ లెఫ్ట్ సైడ్ అసలు పనిచేయట్లేదు, బాగా విపరీతంగా పెయిన్ వస్తుంది. డాక్టర్ని అడిగితే కండరాల నొప్పి ఒక 10 నుంచి 15 రోజులు ఉంటుంది, ప్రాబ్లం లేదని చెప్పారు. ఏది ఎక్స్రేలు, స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్ అన్నిటి కొంచెము ఇబ్బందిగానే ఉంది. ఎమ్మటే మళ్ళీ దాంట్లోనే టైఫాయిడ్. నేను తిరుపతికి వెళ్ళాలి, పాపది బర్త్డేకి 3 నెలల ముందుగానే బుక్ చేసుకుంటాము. దాన్ని నేను ఇప్పుడు క్యాన్సిల్ చేసుకోలేను కదా. అందులో కళ్యాణం టికెట్ దొరకడం చాలా కష్టమైంది అందరికీ, ఆన్లైన్లో తెలుసు కదా. అందుకోసమే నేను దాన్ని క్యాన్సిల్ చేసుకోకుండా ఎలాగో అలాగా ఆ దేవుడి దయ వల్ల ఆయనే తీసుకెళ్తాడులే, ఆయనే చేయించుకుంటాడన్న నమ్మకం అనమాట. వెళ్ళేసి రావాలనుకుంటున్నాను. నేను సోమవారం మార్నింగ్ వస్తామండి. వచ్చిన తర్వాత నుంచి లైవ్ వీడియోస్ కంటిన్యూషన్గా తీసుకుందాం. తప్పులేండి, వాళ్ళమ్మని మనం ఎందుకు అనాలి, ఒకరిని అనడం తప్పు చాలు, ఆ ఎదవ వరకు చాలులేండి.
వాడి
శైలు వెదవ మీకు అమ్మ లేదా? అయ్యో మీ అమ్మని అడుగు.
నెట్ రావట్లే పర్సన్ ఉంది అనుకున్నా.
ఏంటి లేదే, రావట్లేదా?
తిరుగుతుంది, వచ్చింది మళ్ళీ.
5 స్టార్ ఓపెన్ చేద్దాం, లేకపోతే 5G on చేసుకోండి. అందరికీ thanks అండి, అందరూ కూడా బాగానే రెస్పాన్స్ అవుతున్నారు, అందరూ లైవ్లోకి వచ్చారు, చాలా చాలా thanks. కాకపోతే చెప్పాను కదా, సోమవారం నుంచి, సోమవారం వచ్చినాక అయినా సరే కొంచెం లేట్ అయితే కనుక మంగళవారం నుంచి లైవ్ తీసుకుందాం. ఏమైంది? ఈరోజు లేడీస్కి బాగా అవసరమైనటువంటి ఈ 3 రకాల ప్రోడక్ట్స్ గురించి చెప్తానండి. ఎక్కువసేపు చెప్పే ఓపిక లేదు కాబట్టి. వస్తుందా లైవ్ వీడియో? వస్తుందా ఏమండి, వీడియో వస్తుందా?
వస్తుంది.
ఇదిగోండి చూడండి, ఈ 3 ప్రోడక్ట్స్ మనకి లేడీస్కి అందరికీ బాగా అవసరం అండి. దీని కాస్ట్ పెద్దగా ఉండదు, 100 రూపీస్, 150 ఇలాగే ఉంటుంది. కానీ వీటి వల్ల చాలా చాలా ఉపయోగాలు. దాన్ని అవి ఏంటో తెలుసుకుందాము. ఇది వచ్చేసేసి ఇయర్ లబ్ అండి, ఇయర్ లబ్ అంటారు, లేదా ఇయర్కి పెట్టుకుండే స్టిక్కర్.
ఆ లైట్ ఏదా?
ఇప్పుడు మనకి చెవు సాగిపోతుంది, సాగిపోయిన తర్వాత మన స్టిక్కర్స్ అదే ఇవి వచ్చేసేసి టిక్కీస్ వచ్చి పక్కకు పోవడం, అదే చెవి రింగులు పక్కకు పోవడము, లేకపోతే కిందికి రావడం జరుగుతుంది సాగిన చెవులతోటి. దానికోసమని ఇది సపోర్ట్ చేస్తుంది మనకి. బా ఏంటండి ఇది చూడండి, ఇలా స్టిక్కర్స్ ఉంటాయన్నమాట.
అది రాదు. అదే.
ఈ స్టిక్కర్స్ని మనము చెవికి వెనక వైపు భాగంలో అంటించుకుంటాము.
అయిపోయింది.
అంటించుకొని చెవి రింగులు పెట్టుకుంటాము. అప్పుడు దీని మీద బరువు పడి మనకి ఎటువంటి సాగడం కానీ లేకపోతే పక్కకు పోవడం కానీ ఉండదన్నమాట. దీని ప్రైస్ వచ్చేసేసి 99 రూపీస్ అండి. 20 దాంట్లో 20 స్టిక్కర్స్ ఉంటాయి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసేసి ఇది కూడా బాగా అవసరం అండి. చెప్పా కదా, కాస్ట్ కంటే కూడా ముందు మనకు అవసరమైనప్పుడు ఇంట్లో మనం రోజు ఇంట్లో పిన్నీస్లు ఉంటాయి, పక్క పిన్నులు ఉంటాయి, రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి, ఫ్లెక్కర్స్ ఉంటాయి. కానీ ఏదైనా ఫంక్షన్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు మా ఇంట్లో కూడా ఉంటాయండి. కానీ అవసరానికి కనిపించవు ఎవరికి కూడాను. ఆ అవసరానికి కనిపించకుండా ఉండకుండా ఉండడానికి ఉంటాయి కాబట్టి ఇలాంటప్పుడు మనకి చాలా ఉపయోగపడతాయి ఇవి. ఇది వచ్చేసేసి 99 రూపీస్ అండి.
వస్తుంది.
ఇది వచ్చేసేసి జ్యువెలరీ అండి. Jewellery flexing stickers, jewellery flexing stickers అండి. ఇవి వచ్చేసేసి ఇవి కూడా 20 ఉంటాయి ప్యాక్లో. ఇదిగోండి ఇలా వస్తాయండి. ఇది వచ్చేసేసి మనము ఇప్పుడు ఇది ఉందనుకుందాం నల్లలు, ఇక్కడ స్టిక్కర్ని నేను ఇక్కడ పెట్టి దీన్ని నల్లల్ని ఇక్కడ ఫిక్స్ చేశానంటే అవి అక్కడే ఉంటాయి కథలు. పాపడి బిళ్ళ కింద ఈ భాగంలో మనం ముందుగా ఇది స్టిక్కర్ పెట్టేసేసుకొని పాపడి బిళ్ళ పెట్టుకున్న పక్కకు కదలదు. అంటే పెళ్ళిళ్ళప్పుడు ఫొటోస్ తీసుకునేటప్పుడు వీటిలప్పుడు కొంచెం రెడీ అయినప్పుడు జ్యువెలరీ పక్కకు చెదరకుండా యూజ్ చేస్తారు. ఇది బ్యూటీషియన్స్ వాళ్ళు యూజ్ చేస్తారండి. మనం వాళ్ళకి ఎక్కువ డబ్బులు పెట్టకుండా మనం ఇంట్లో చిన్నగా రెడీ అయ్యేటప్పుడు ఇలాంటివి మనకు బాగా ఎక్కువ యూజ్ అవుతాయండి. ఇది జ్యువెలరీ. ఇది నెక్స్ట్ వచ్చేసేసి ఇది బాడీ టేప్ అండి. Body tape, fashion body tape, body cloth tape అండి. బాడీ అండ్ క్లాత్ టేప్ ఇదనమాట.
జాబు తెలిస్తే క్లోజ్ అయింది.
ఇది వచ్చి ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది అనుకుందాం. ఈ బ్లౌజు మామూలుగా లూజ్గా ఉంటే ఇట్లా జరుగుద్ది అంతే కదా, లూజ్గా ఉంటే జరుగుతుంది.
ఇక్కడ ఆగిపోయింది మరి.
లేదా డ్రెస్ పిల్లలు ఇప్పుడు బాగా రెడీ అయినప్పుడు కొంచెం డీప్ దించుకుంటారు. అలాంటప్పుడు ఏంటి అటో ఇటో జరగకుండా ఏమవుతుందంటే ఈ బాడీ ఉంది కదా, ఇక్కడ ఈ ప్లేస్లో మనము ఈ స్టిక్కర్ వేసేసుకొని ఈ డ్రెస్ని కానీ ఇది ఇట్లా టిక్ చేసామంటే పక్కకు కదలదనమాట. మనం వెళ్ళి వచ్చి మనం తీసేసేంత వరకు అది అలా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇది ఓపెన్ చేయరా కొంచెం? కామెంట్స్ వస్తున్నాయా?
నెట్ ఆన్ చేసా లేకపోతే
ఆన్లోనే ఉంది.
ఇటు ఇది వస్తుంది, అన్నా వస్తున్నాయి కానీ కామెంట్స్ రాలే.
ఇది ఓపెన్ చేయలేదుగా.
చేసేద్దాం. కత్తెర తీసుకో. ఓపెన్ అవ్వట్లే, ఒక్క నిమిషం అండి, ఓపెన్ చేసి చూపిస్తాను.
ఎందుకు ఇద్దాం మేడం ప్రెస్సింగ్ కదా.
ప్రెస్సింగే పైన ముందు క్లోజ్ చేశారు. వేరే కత్తెర, ఈ కత్తెర వాడకండి ఇంకా దీనికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి బాడీ క్లాతింగ్ స్టిక్స్, ఒక దాంట్లో 4 ఉన్నాయి, కనపడుతున్నాయా?
ఇది కాలిపోయింది.
ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఒక దానికి వచ్చేసేసి 4 వచ్చాయి చూడండి. ఇలాగా ఇలాగా ఆఫ్, మొత్తం 4 స్టిక్కర్స్ వచ్చాయి.
జూమ్ చేస్తాను, ఇది కొంచెం జూమ్ చేస్తా.
మనం డ్రెస్సులు కానీ జాకెట్స్ కానీ వేసుకున్నప్పుడు పక్కకి సైడ్కి కదలకుండా కరెక్ట్గా ఉంటాయి. ఇది మగవారు చూసినా ఆడవారు చూసినా వాళ్ళకి బాగా మీ ఫ్యామిలీ వాళ్ళకి ఉపయోగపడతాయి. మీ అక్క చెల్లెళ్ళకి కానీ మీ మదర్స్ కానీ బాగా ఉపయోగపడతాయండి. చూడండి, వాళ్ళకి కొంతమందికి ఇవన్నీ బయట వాళ్ళు చెప్పారు కదా, ఓన్లీ బ్యూటీషియన్స్ వాళ్ళు వాడతారు కానీ ఇవన్నీ తీసుకొచ్చి మనకి ప్యాకేజ్ చూపించరు, ఒట్టిగా పెట్టేస్తారు, డబ్బులు తీసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ మనకి యూజ్ అయ్యాయి మనం కొంచెం చెక్ చేసుకోవాలి కదా, అందుకనే చెప్తున్నాను. ఇదైతే 120 రూపీస్ అండి. ఇది వచ్చేసేసి dress and body clothing sticker అండి. ఇది వచ్చేసేసి టిక్కీ అండ్ జ్యువెలరీ స్టిక్కర్. ఇది వచ్చేసేసి ఇయర్ స్టిక్కర్.
బిందు నాగమణి హాయ్. హాయ్ అమ్మా, good morning. Welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారా? యామిని బెజవాడ నైన్త్ లైక్. హాయ్ అండి, good morning. Welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారా? హాయ్ మ్యామ్, హాయ్ అండి. ఇదండి ఈరోజు వీడియో. నేను లైవ్లోకి రాకపోవడానికి కారణం ఏంటో చెప్పాను కదండి. అందరూ దీనికి సహకరించి ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అంతకంటే ముందుగా అందరు నన్ను మీ ఫ్యామిలీ మెంబర్గా అనుకొని ఫోన్ చేసి మరీ పరామర్శిస్తున్నందుకు ఇంకా చాలా thanks అండి. కొందరు ఫోన్లు ఎవరి అయినా నేను ఎత్తలేకపోయి ఉంటే, అంటే మా వారు కుదరక ఎత్తక రిసీవింగ్ ఇవ్వకుండా ఉండుంటే సారీ అండి, అర్థం చేసుకోండి. ఎప్పుడు మీరు ఏ టైంలో కాల్ చేసినా కూడా నేను ఆన్సర్ ఇస్తున్నాను కదా, ఓకేనా అండి. మళ్ళీ మంగళవారం నుంచి లైవ్ వీడియోస్ కంటిన్యూషన్గా తీసుకుందాం. అంతవరకు మళ్ళీ బాయ్. ఈలోపు షార్ట్ వీడియోస్ పెడతానండి, ఖచ్చితంగా చూడండి. ఓకేనా, బాయ్.